దేశమంతా ఒకే పన్ను విధానం ఉండాలనేది జిఎస్టీ సార్, దాని ఆలోచన అదే. మేము 9% తీసుకుంటే మీరు 9%, మేము 5 తీసుకుంటే మీరు 5, మీరు 12 తీసుకుంటే మేము 12. పంపకాలు సమానంగా పంచుకుంటారు సార్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక్కడ మద్యం ఉన్నది సార్. యాక్చువల్గా నేను ఒకసారి ఎక్సైజ్ అధికారులతోని ఒకసారి క్లాస్ చెప్పించుకున్నాం సార్. మళ్ళా చెప్పించుకున్నటువంటి సందర్భంలో ఎంతకు తయారవుతుంది బాయ్ సాబ్ ఈ ఒక లిక్కర్ బాటిల్, క్వార్టర్ బాటిల్ ఎంతకు తయారవుతుంది అంటే 9 రూపాయలకు తయారవుతుంది అని చెప్తా ఉన్నాడు. 9 రూపాయల క్వార్టర్ బాటిల్ను 190 రూపాయలకు అమ్ముతా ఉన్నారు వీళ్ళు. అంటే దాని మీద ఎంత పన్ను అన్నట్టు? ఇది రాదా మరి జిఎస్టీ పరిధిలోకి? 18% ఎంత టాప్ ఉంటే అంతే వేయండి. మీరు 18% పన్ను వేయండి సార్ క్వార్టర్ మీద, 20 రూపాయలకే క్వార్టర్ సీసా దొరుకుతుంది. దాన్ని 180కి అమ్మవాడి తిరిగి. పెట్రోలు డీజిల్ జిఎస్టీ పరిధిలోకి రావు, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ దానికి. అంటే అంతర్జాతీయ మార్కెట్లో దాని ధరలు పెరిగినప్పుడల్లా ఇక్కడ మనం పన్నులు పెరుగుతూ ఉంటాయి అన్నట్టు.